Welcome to New TV Telugu. War 2 cinema shooting పూర్తయిన సందర్భంగా బాలీవుడ్ స్టార్ Hrithik Roshan సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. 149 రోజుల పాటు సాగిన ఈ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ సినిమా కోసం పడిన కష్టాన్ని, చెమటను, గాయాలను గుర్తు చేసుకున్నారు. తారక్ సార్, మీతో కలిసి పనిచేయడం, మీతో కలిసి ఇంత ప్రత్యేకమైన చిత్రాన్ని రూపొందించడం చాలా గొప్ప గౌరవం అని పోస్ట్ చేశారు.
వార్ 2 షూటింగ్ కంప్లీట్ అయినా నాకు ఏదో తెలియని భావన కలిగింది. 149 రోజుల విరామం లేని పోరాటం, యాక్షన్, డ్యాన్స్, రక్తం, చెమట, గాయాలు, ఇదంతా విలువైనదే. తారక్ సార్, మీతో కలిసి పనిచేయడం, మీతో కలిసి ఇంత ప్రత్యేకమైన చిత్రాన్ని రూపొందించడం చాలా గొప్ప గౌరవం. అద్వానీ, కియారా, మీలోని ఆ డేంజరస్ సైడ్ చూసేందుకు ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. మీతో స్క్రీన్ షేర్ చేసుకోవడం అద్భుతంగా ఉంది. ఆది, అయాన్ల అద్భుతమైన సినిమాటిక్ విజన్ని మీరంతా చూసేందుకు నేను వేచి ఉండలేను. వార్ 2 టీంకు, నటీనటులకు, సిబ్బందికి మీ టాలెంట్ని పంచుకున్నందుకు, ప్రతిరోజు మీ శాయశక్తులా కృషి చేసినందుకు ధన్యవాదాలు. చివరిగా కబీర్ పాత్రకు గుడ్ బై చెప్పడం ఎప్పుడూ కాస్త బాధగానే ఉంటుంది. మళ్ళీ నార్మల్ అవ్వడానికి నాకు కొన్ని రోజులు పడుతోంది. ఆగస్టు 14, 2025న వార్ 2 సినిమాను మీ ముందుకు తీసుకురాబోతున్నామంటూ హృతిక్ వెల్లడించారు.